శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో ఈరోజు అమ్మవారికి సంబంధించినటువంటి ప్రసాదాల తయారీ నిమిత్తం ఒక పాకశాల అంటే కిచెన్గా ఏర్పాటు చేయడం కోసం మన సంకల్పం చేశాం. దీనికి గాను బాపట్ల వాస్తవ్యులు ఐదాపత్ని రాజా విజయ గౌతమ్, అలాగే ధర్మపత్ని లక్ష్మీ దీప్తి, వీరు అమెరికాలో ఉంటారు.
రాజా విజయ్ గౌతమ్, లక్ష్మీదీప్తి, లక్ష్మీ
వారి పేరెంట్స్ తల్లి గారు ఈ కార్యక్రమానికి దాదాపుగా 1,50,000 రూపాయలు విరాళం ప్రకటించి వెంటనే మొత్తం కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
తండ్రి గారు.
అలాగే ఈ అదే సమయానికి రండి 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 మళ్ళీ కమిషనర్గా చేసి రిటైర్ అయ్యి డీసీటీ కమర్షియల్ ట్యాక్స్లో శ్రీ కాటూరు వెంకటేశ్వరరావు గారు, మరి వారు ఈ దసరా నవరాత్రులు ప్రతిరోజు పూజా కార్యక్రమాన్ని ఇచ్చేసి ఈ సమయానికి ఉండడం ద్వారా వారు కూడా వెంటనే స్పందించి నేను కూడా 25,000 రూపాయలు రేపు ఇచ్చేస్తాను, నా ద్రవ్యం కూడా అందరూ వాడండి అని ముందుకు రావడం జరిగింది. దాదాపుగా ఈ కార్యక్రమానికి 4 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంచుమించుగా. మరి అవకాశం ఉన్న వారు ఎవరైనా సరే ఎంతైనా సరే ఆ ద్రవ్యం మీరు సమర్పణ చేస్తే ఎవరు ఎంత ఇచ్చారనేది కూడా అందులో నా శిలాఫలకం ద్వారా మేము అందులో డిస్ప్లేలో పెడతాము. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జయ హో మాత, జయ హో జయ హో.
మాది బాపట్ల, మేము హైదరాబాద్లో ఉంటాము.
దగ్గర
మైక్ దగ్గర పెట్టు.
హైదరాబాద్లో ఏదో అనుకోకుండా ఒకసారి మా వారు ఇటు వెళతా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాను. దర్శించుకొని మరి ఏం కోరుకున్నారో కూడా మాకేం చెప్పలేదు. వచ్చిన తర్వాత నేను అమ్మవారిని ఒక కోరిక కోరుకున్నాను, అదైతే నేను అమ్మవారికి ఏదో చేద్దామని అనుకున్నాను అని చెప్పారు. సరే, మేము వెంటనే వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు, నిమ్మకాయ దండలు అన్నీ సమర్పించుకొని దండం పెట్టుకొని వెళ్ళాము. తర్వాత అనుకోకుండా సడన్గా హార్ట్ దీంతో ఆయన చనిపోయారు. చనిపోతే మా పాపకు చెప్పాను, మా డాడీ ఇట్లా అన్నారు అని చెప్తే, అమ్మా నేను ఇస్తానమ్మా, డాడీ ఏమనుకున్నారో మనకు తెలియదు కదా, ఏదన్నా అనుకోనియ్యి నేను ఇస్తానమ్మా, అడగండి నెరవేరుస్తాను ఆయన.
నెరవేరుస్తాను.
ఆమె ఏమనుకున్నారు ఏంటి అనేది కూడా మాకేమీ చెప్పలేదు. చెప్పలేదు కాబట్టి ఏదో మనకు తోచినంత అమ్మ కొండంత దేవుడికి కొందంత పత్రి ఇవ్వలేము కాబట్టి ఏదో మనకు తోచింది సహాయం మనం చేద్దాము ఇద్దామని నేను 1 year back వచ్చి కలిశాను. అప్పుడు కాదన్నారు, ఏదో గోల్డ్ అనుకున్నాము, గోల్డ్ వద్దన్నారు. అందువల్ల ఈ రకంగా.
మా నరసింహమూర్తి గారు అన్నగారితో నాకు 10 ఏళ్ళు పరిచయం దాదాపు. ఒక 1987 నుంచి నేను భీమవరంలో ఉద్యోగం చేసేటప్పుడు ఆయన రోజు ఆంజనేయ స్వామిలో పూజారిగా ఉంటే ఆ పూజ మొట్టమొదటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం. అనుకోకుండా మా నరసింహమూర్తి గారు వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నారని చెప్పారు. తర్వాత ఈ మధ్య బగళాముఖి నేను రిటైర్ అయిపోయిన తర్వాత దాదాపు 14 ఏళ్ళు అయింది. ఇన్నాళ్ళు ఎంతో కలలేదు కానీ చివరిసారి 14 ఏళ్ల తర్వాత, అంటే మాది స్వస్థలం జొన్నగడ్డ వారిపాలెం, పొన్నపల్లి నివాసం ఉంటున్నాను. గొల్లపల్లి బాబా గుడి కట్టి కంపల్సరిగా అక్కడే ఉండాల్సి వస్తుంది చివరి దాకా, చరమాంకం దాకా అక్కడే ఉంటాను.
అనుకోకుండా నరసింహమూర్తి గారితో మళ్ళీ వాళ్ళ బ్రదర్ పోయిన తర్వాత కలవాల్సి వచ్చింది. సంతాపం తెలుపుదామని గుడికి వచ్చాను. గుడికి వస్తే బాగా మంచి సహృదయంతో స్వీకరించారు. అనుకోకుండా నేను మళ్ళీ వారం వారం ఆదివారం ఆదివారం రావటం జరుగుతుంది. అనుకోకుండా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించే ఉండటం జరిగింది. దీనిలో ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నారంటే వెంటనే తోచింది చేద్దామని చెప్పేసి ఎంతో ఆ అమ్మవారు ఇందాక అమ్మ అన్నట్టుగా కొండంత దేవుడికి కొండంత పత్రి ఇవ్వలేదని చెప్పి అలాగే ఉడతా భక్తిగా ఏదో తోచింది వెంటనే అన్నాను. తర్వాత తర్వాత సంకల్పం, అమ్మవారి సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఓకే, thank you. అలాగే కోరుకునేది ఏంటంటే, మేము గుడి కట్టించాము గొల్లపల్లిలో సాయిబాబా గుడి.
ధన్యవాదాలు.
లక్ష్మీదేవి లక్ష్మీదీప్తి విహాన్వి ఆన్వి గౌతమ్
నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య విహాన్వి నామధేయస్య అన్వి గౌతమ్ నామధేయస్య సహకుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
చాలా సంతోషం అండి.
నమస్కారం చేసుకుని అక్కడ తీసిందమ్మా.
ఓం తే వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంతైంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల శుభఫలావాప్తిరస్తు.
ముందు ముందురండి, నీళ్ళు మధ్యలో పోయండి.
ఓం యా ఫలయా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వగుంహసః.
అందరికీ నవదాలు ఇవ్వండి.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం భూమిర్భూమ్నాచ
అంతరిక్షం మహిత్వా ఉపస్థేతే మన్నాధ్యాయాదధే ఆయంగో పుష్టిరక్రమేదసనన్మాతరం పునః పితరం చ ప్రియం స్వః పుంసద్ధామ విరాజతి వాక్పదంగాయ శిశ్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతశ్చ
యత్మా క్రుద్ధః పరోపమముంజితాయలభ్య సుకల్పమగ్నే రత్నమవనస్తోద్దీపయామసి యత్తే మన్యుపలోకస్య పృथिवीమనుదక్షసే ఆదిత్యా విశ్వే తద్దేవా వసవశ్చ సమాభరన్ మేదినీ దేవీ వసుంధరా వసుధా దేవీ వాసవీ బ్రహ్మవర్చసః పితॄణాం శ్రోత్రచక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ విప్రభూవరీ మహోధరణి మహోద్యరిస్తదు శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ ఇంద్రవతి వ్యాపినీ సరసిజైః వాయుమతి జలశైలే త్రయంతా రాజా సత్యంతో పరిమేదిని సోపరిదత్తంగాయ
ఓం
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః పృథివ్యై నమః.
కర్పూరానందదివ్యనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి మాతా మహారాజ్ఞీకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ధనుర్ధరాయ విద్మహే
సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో
తన్నో ధరాః ప్రచోదయాత్.